హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా చిన్నమ్మాయి అయితే ఇదిగటండి, మా పెద్ద అమ్మాయి అయితే స్కూల్కి రెడీ అవుతుంది. టైం అయితే 7 అయిందండి. వంట అయితే అయిపోయింది. మా వారికి అయితే క్యారేజ్ కట్టేశాను. ఇది అన్నం వదిలే. రసం, ఇది రైస్, వంకాయ కూర.
ఓకే ఓకే. ఫోన్ చేసి.
హాయ్ చెప్పు పూజ, హాయ్ అను. హాయ్. స్కూల్కి రెడీ అయిపోయిందండి మా పెద్దమ్మాయి. చిన్నమ్మాయి కూడా రెడీ అయిపోయింది. క్యారేజ్ అయితే కట్టేశానండి. 8:15 అయింది టైము, ఇంకా పావు గంట ఉంది. పావు గంటలో వెళ్ళిపోద్ది. అప్పుడు ఈ గిన్నెలన్నీ తోముకోవాలి. పూజీ హాయ్ చెప్పు. పూజమ్మ ఇటు చూడు. హాయ్ హాయ్ చెప్పు. హాయ్ చెప్పవా? హాయ్ ఇలాగ హాయ్. పని అంతా అయిపోయిందండి. ఇది రైస్, ఇది రసం, వంకాయ కూర అన్నీ తోమేసానండి. తడిగుడ్లు కూడా పెట్టేశాను. చిన్నమ్మాయి అయితే ఇప్పుడు లెగిస్తుంది.
దీపం పెట్టాను. పూజీ ఇటు ఇటు చిన్ను చిన్నడై చిన్ని తల్లిగడై బొజ్జవా. గిన్నెలన్నీ ఎండలో పెట్టుకున్నానండి. కొళాయి అయితే రాలేదు, నీళ్ళు పట్టాలి కొళాయి వస్తే. అది ఒక్క పని ఉంది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు చెప్పు, ఇలాగను ఇలాగను. టైం అయితే 10 అయ్యింది. ఏంటి ఎండ అయితే కాస్తుందండి ఈరోజు. ఎగిసిపోతావా, పడిపోతావు. బట్టలు అయితే ఆరేసేసానండి. ఎండ గట్టిగా ఉంది ఈరోజు. ఒక మేడ మీద షెడ్ ఉందండి, రేకుల షెడ్. ఉయ్యాల కట్టిన పాప, పెద్ద పాప ఊగుతుంది. పనికిమాల సామాన్లు అన్నీ ఉంటాయి ఇక్కడ, పనికొచ్చినవి ఏంటి ఉండవు. ఇప్పుడు టైం అయితే 12:10 అయ్యిందండి. మా చిన్నమ్మాయికి అయితే తినిపించేసాను అన్నము. ఈ పాటలంటే ఇష్టమండి, వేస్తే చూస్తుంది ఆడుతూ. పూజీ చిన్న చిన్న రెండో ట్రిప్ మళ్ళీ పడుకోబెడితే అప్పుడు నేను భోజనం చెయ్యాలి. పూజీ మా చిన్నమ్మాయి అయితే పడుకుందండి. నేనైతే టీవీ వేసుకొని అన్నం తింటున్నాను, ఇప్పుడే వేసుకున్నాను. ఇంకా టైం అయితే 2 నిమిషాలు తక్కువ 1 గంట. హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే 7 అయ్యిందండి. చిన్నమ్మాయి అయితే ఆడుకుంటుంది మంచం మీద, పెద్ద అమ్మాయి ఆడిపిస్తుంది. చూడు పడిపోద్ది, ఏయ్ ముందుకు వచ్చేస్తుంది దాన్ని చూడు. నేనైతే వంట చేస్తున్నానండి. ఒక పక్క బియ్యం కడిగేసి పెట్టాను. లల్లి చూడు, మరో పక్క బరబాటి వేపుతున్నానండి. మినప్పప్పు నానబెట్టాను, తెల్లవారు ఇడ్లీ పెడదామని. కడగాలి, రుబ్బాలి. ఇందాకడ కొద్దిగా అన్నం ఉంది, ఇది రసం. గిన్నెలు అయితే తోమేసాను కొన్ని, మళ్ళీ రెడీగా ఉన్నాయి. ఏడు తింటాను
హాలిక్స్.
ఏ పడిపోద్ది.
అయిపోద్ది పూజ.
ఈ బట్టలు మడత పెట్టాలి, ఇక్కడ ఉన్నాయి. తర్వాత గోంగూర వచ్చిందండి, తీసుకున్నాను 20 రూపాయలది. ఈ గోంగూర మంచం కింద పెట్టాను,
కొట్టుకెళ్ళి కొనుక్కున్నామమ్మా.
20 రూపాయలది. ఇది ఏరాలి ఇంకా, మాకు చిన్న అమ్మాయి పడుకుంటే ఏరాలి. ఏరితే రేపు ఉదయాన్నే వండుదాం అనుకుంటున్నా. నేనైతే గిన్నెలు తోముతున్నానండి. భోజనం అయితే అయిపోయింది. టైం అయితే 8:35 అయింది. మా చిన్నమ్మాయి పడుకుంది, పెద్దమ్మాయి ఏమంచి గోంగూర ఏరుతుంది. నేనైతే పప్పు రుబ్బేసానండి, అదే గ్రైండర్లో వేస్తే గ్రైండర్ రుబ్బేసింది. తర్వాత ఏమంచి నూక నానబెట్టినది ఇందులో కలపాలి. ఇంకా పని అంతా అయిపోయినట్టే. ఇంతటితో మా వీడియో ఎండ్ చేస్తున్నాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye. Time అయితే పావు తక్కువ 10 అయిపోయింది.